జిల్లాలోని గొర్రెలు, మేకలకు అమ్మ తల్లి వ్యాధి నిరోధక టీకాలను అన్ని గ్రామాలలో చేస్తున్నట్లు జిల్లా పశువైద్య మరియు పశు సంవర్ధక శాఖ అధికారి డాక్టర్ జీవి రమేష్ తెలిపారు. టీకాల ద్వారా వ్యాధిని నివారించవచ్చని చెప్పారు. గుర్రంపోడు మండలం కొప్పోలు గ్రామంలో జరుగుతున్న టీకాల కార్యక్రమాన్ని నల్గొండ జిల్లా పశు వైద్య శాఖ అధికారి జీవి రమేష్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు జిల్లాలో 7 లక్షల టీకాలు వేయటం జరిగిందని తెలిపారు. గొర్రెలు, మేకల్లో పాక్స్ వ్యాధి అనేది ఒకదాని నుండి మరొకదానికి వ్యాపించే అంటువ్యాధి అని అన్నారు. ఇది క్యాప్రీపాక్స్ వైరస్ వలన వ్యాపిస్తుందని, ముక్కు, కళ్ల స్రావాల ద్వారా, మేతపాత్రలు, నీటి తొట్టెలు, పనివాళ్ల చేతులు, ఈగలు, కీటకాల ద్వారా వ్యాధి ప్రబలుతుందని తెలిపారు. జ్వరం, తినకుండా ఉండడం, నీరసం, ముక్కు, కళ్ల నుండి నీరు కారడం, లింఫ్ నోడ్లు వాపు అనేవి దీని ప్రధాన లక్షణాలని తెలిపారు. చర్మంపై పాక్స్ గడ్డలు, ఎర్రమచ్చ గట్టిపడడం, నీటి బుడగ, పసుపుడుగా పొరపడిపోయిన తరువాత మచ్చ మిగులుతుందని, నోరు, ముక్కు, కళ్ల చుట్టూ టీట్స్, వృషణాలు, తొడల లోపల వంటి ప్రదేశాలలో, వెంట్రుకలు లేని ప్రదేశాలలో ఈ బొబ్బలు కనిపిస్తాయని తెలిపారు. ఊపిరితిత్తుల్లో కూడా ఈ గడ్డలు ఏర్పడతాయని అన్నారు. వ్యాధి తీవ్రతను బట్టి మరణాలు సంభవిస్తాయని తెలిపారు. షీప్ పాక్స్ మరియు గోట్ పాక్స్ వ్యాక్సిన్ చేయటం వలన వ్యాధిని నివారించవచ్చని రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.